ఈ శారీస్ అన్నీ కూడా just at three thousand five hundred మాత్రమే అండి. మంచి కంచిపట్టు శారీస్, అది కూడా బ్రైడల్ కలెక్షన్ లాగా కంప్లీట్గా ఓవరాల్ గానే ఉంటుంది. Green and blue colour combination లో అన్ని కూడా బిగ్ బార్డర్సే వచ్చాయండి. చాలా ప్రిటీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది మన ఫస్ట్ శారీ. రెండో చూద్దాం. అన్ని డార్క్ పేస్టల్ అన్నీ ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, లావెండర్ కి పింక్, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అసలు అదిరిపోయే కలర్స్. ఇది మన థర్డ్ అండి. ఎంత బాగుంది చూడండి, పింక్ బ్లూ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అసలు రేర్ కలర్ కాంబినేషన్, చాలా ప్రిటీగా ఉంటుంది. నేను మీకు చెప్పాను కదండి, ప్రతి శారీకి సిల్వర్ కాయిన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి, ఇవే కాదు. రెడ్ కి లావెండర్ పేస్టల్ షేడ్ ఉంది చూడండి, మంచి పేస్టల్ షేడ్ బార్డర్, చాలా ప్రిటీగా ఉంటాయి. Purple and pink traditional colour అండి. వచ్చే శ్రావణంకి మంచి green and pink colour combination. ఎన్ని శారీస్ ఉన్నాయి, కాంబినేషన్ అయితే హిట్ కాంబినేషన్ అండి. వావ్, గోల్డ్ షైన్ ఎంత బాగుంది చూడండి. లైట్ ఎల్లో గోల్డిష్ కలర్ అయితే ఉంది, బ్రైడల్ కలర్ అండి ఇది. ఇది మన నెక్స్ట్ కలర్ అండి, మంచి ఎల్లో టోన్ లో వచ్చింది. త్రీ ఫైవ్ కి సిల్వర్ కాయిన్ ప్లస్ శారీ వచ్చేస్తుంది. మన నెక్స్ట్ కలర్ అండి, మంచి పెళ్లి కూతుర్ల colour combination, half white with red. ఇది కూడా just at three thousand five hundred plus free silver coin. Next వచ్చింది మంచి green and pastel shade colour combination అండి. Three five plus silver coin వచ్చేస్తుంది దీనికి కూడా. బ్యూటిఫుల్ సారీ, మనకి గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇది five thousand plus silver coin అండి. వావ్, ఈ సారీ చూడండి, సెల్ఫ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకైతే అద్భుతంగా ఉంటుంది, సిల్వర్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్ లో. ఇది కూడా జస్ట్ ఎట్ ఫైవ్ థౌజండ్ అండి. దీంతో పాటు సిల్వర్ కాయిన్ కూడా వచ్చేస్తుంది. ఇది మన నెక్స్ట్ శారీ అండి. ఎంత బాగుంది చూడండి, మంచి పీచ్ కి green colour combination, just at three five plus silver coin అయితే వచ్చేస్తుంది. ఫ్రీ షిప్ కూడా అండి. వావ్, మెజంతా కలర్ కాంబినేషన్ కి గ్రీన్ ఎంత బాగుంది చూడండి సారీ కలర్. ఇది కూడా just at three five plus silver coin వచ్చేస్తుంది. Another beautiful pastel shade, light lavender shade కి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. Just at three thousand five hundred plus a nice silver coin. ఇవన్నీ కూడా జస్ట్ ఎట్ త్రీ ఫైవ్ రేంజ్లోనే ఉన్నాయండి. ఫ్రీ షిప్పింగ్ యాజ్ యూజువల్ మనకు అవైలబుల్గా ఉంటుంది. దాంతోపాటు ఈ బ్యూటిఫుల్ సిల్వర్ కాయిన్ కూడా వచ్చేస్తుంది. Do grab it soon అండి. చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, తొందరగా గ్రాబ్ చేసుకోండి, సిల్వర్ కాయిన్ కూడా తీసేసుకోండి.